ఫైనల్లీ అందరూ అయితే రెడీ అయిపోయామన్నమాట. మా డాడీ, మా మమ్మీ, నేను, మా చిన్నోడు కూడా రెడీ అయిపోయిండు. ఇప్పుడైతే Dussehra కోసం అయితే మేము మా మా ఊళ్ళో ఒక temple ఉంటుంది. ఆ temple దగ్గర jammi chettu అయితే పెడతారన్నమాట. అండ్ ఆ jammi chettu దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. అండ్ మా బుడ్డోడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. కొత్త డ్రెస్ వేసుకున్నాడు చూడండి. వాడు మాత్రం ఏ చిన్నోడు ఏమైంది బంగారం, ఏమైంది?
డల్లు డల్లుగా ఉన్నాడు ఇవాళ నా మనవడైతే మొత్తానికి డల్లుగా ఉన్నాడు ఇవాళ.
డల్లు ఉన్నాడు ఇవాళ.
అగ్గో మా బంగారం వచ్చింది.
ఫైనల్లీ మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం.
డల్.
ఇప్పుడైతే మా అన్నయ్య మా మమ్మీ వాళ్ళకైతే
హ్యాపీ Dussehra.
చల్లగా బతికి మంచిగా జాబ్ చేసుకొని చక్కగా ఉండు.
Thank you తాత.
Thank you మామా, చలో ఉండు మామా.
డల్లి thank you తాత. ఇట్లా చల్లగా
పెట్టాలి ఫస్ట్, నేను పెట్టచ్చిన, మీరు పెట్టిల్లా?
పోదాం పా, పెడదాం, గుడికి పోయి వచ్చి పెడతాం.
ఏమన్నాడు?
బాపమ్మకు, తాతకు బాపమ్మకు పెట్టవా డాడీ?
పెట్టుడే.
నేను కుర్చీలో పెట్టచ్చిన నేను.
ఎక్కడ ఉన్నాడు తాత? ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? ఆడ పెట్టేస్తే అయిపోయా.
మరి కుర్చీలో కుర్చీలో పెట్టి.
ఫైనల్లీ జమ్మి కోసం అయితే వెళ్తున్నా.
మనం ఇంటికి పోదు ఎండకు.
గంట కొట్టు చిన్నాడు, గంట కొట్టు. ఎటొచ్చినావు?
సేమ్ టు you అవ్వా. సంతోషం. నేను పెట్టద్దు మరి. హ్యాపీ Dussehra.
మణికంఠ నీకు పెట్టాలి.
మరి కంటకు నేను పెట్టలే, మర్చిపోయినా.
అయ్యా నేను పెట్టలే వానికి కట్టకి.
ఇగో ఇగో ఇగో, ఇగో. అమ్మ అమ్మ.
సేమ్ టు you. సంతోషం, అందరు మంచిగా ఉండాలి సంతోషంగా. నీకు పెట్టాలనా?
రెండేళ్ళు బాబుకు ఆరా అన్నప్రాసం చేయించారా?
నీకు పెట్టాలనా? హ్యాపీ Dussehra. పట్టు పట్టు పట్టు. నువ్వు పెట్టలే, ఏడు విషయాలు పెట్టాను.
ఏ మనం మణికంఠ పెడతాడు. మణికంఠ అయ్యో ఇప్పుడు అడిగిన. సో
అబ్బో, అలగా ఉన్నాడు,
ఇక కాలు మొక్క అయ్యగారు అయ్యగారు ఈయన నల్లగానే ఉన్నాడు.
అలగా ఉన్నాడు అన్న. నేను ఎట్లా ఇవ్వాలి చెప్పు?
ఏగా
ఏ ఇగో వీడి కొడుకు.
maa voori temple అన్నమాట, మొత్తం temple.
చూపిద్దాం.
అంజన కాలనీ ఈ కాలనీ
తాతకి హ్యాపీ Dussehra అని
వచ్చే సంవత్సరం మళ్ళీ ఇంకా ఖచ్చితంగా అప్పుడు చెప్తాడు ఇక.
ఇక చెప్తాడు ఇక ఇంకా టైంలో చెప్పడానికి మళ్ళీ సంవత్సరం అప్పుడు చెప్తాడు.
ఆపి తాత తాత అంటాడు ఇక.
అప్పుడు చెప్తావా అని తాతకి
మీరు పెట్టారు తాతకు.
అప్పుడు మే అప్పుడు మే
పెట్టినాం, తాతకి పెట్టి.
ఇంట్లో కాదు, గిట్టనే.
ఫైనల్లీ ఇక్కడ అయితే మా బాపమ్మకి తాతకైతే జమ్మి పెడుతున్నాం.
అరే వానికి ఏం వెయ్యకుండా తిప్పు.
మంచిగా మొక్కు.
మామయ్య చిన్నకి ఏం కాకుండా చూడండి, ఏడవకుండా చూడండి, చల్లగా చూడండి.
పెదనాన్న ఇంటికాడనే ఉన్నాడే,
అదే ఇప్పుడు అటే పోతున్నా. ఇక రాగానే ఇద్దరు కలిసిండు.
నేను పెట్టచ్చిన.
నైట్ అనుకుంటుకో.
ఫైనల్లీ ఇప్పుడైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం జమ్మి పెట్టడానికి. ఇది మా గ్యాంగ్ అన్నమాట. ఒకరి తర్వాత ఒకరు వస్తుర్రు. చీకటిగా ఉండి ఏమనుకోకండి, క్లారిటీ లేదని.
విలేకరులను పెట్టాను పెట్టావు కానీ నువ్వు కూడా విలేకరులు పట్టుకున్నాడు పట్టుకున్నావుగా.
అట్లా ఉంటుంది మరి, మినిమం ఉంటుంది.
ఇప్పుడు యూట్యూబ్లో పెట్టాలి అది. హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మల ఇంటికి వెళ్తున్నా జమ్ము పెట్ట నీకే అంటుంది.
ఇప్పుడు జమ్మి పెట్టి పెట్టుడేనా?
ఇక మా పెద్దనాన్న మా ఆయనకే వస్తాడు, కానీ మా పెద్దనాన్న కోసం ఇంటికి అయితే పోతాను. ఇంటికి వెళ్ళాక మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
కానీ ఫస్ట్ అయితే అప్పాలు దీపు తీసి పెట్టు మా పెద్దమ్మ.
ఇప్పుడు అయితే మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట.
అవును,
అగ్గో happy oh my God,
ఆడ పెట్టుకో. వీడియో వస్తుంది మళ్ళీ సెల్లులు వస్తుంది అంతా.
వీడియోగ్రాఫర్ వచ్చేది.
సెల్లుల రాని మాకేంది, మా కోసం చేస్తాను అనేది ఉంటది కదా.
భయం ఏమన్నా?
Happy Dasara, happy Dussehra.
Hello, happy Dasara.
Happy Dasara. Hi
Hi hi hello.
hello hello.
Family entertainment అన్నమాట. ఇది వచ్చేసి మా family చూసేయండి, ఎంజాయ్.
నువ్వు విలేకరు అయిపోయినావు అక్కడ పిల్లవ పడుతుంది విలేకరు.
నిన్ను విలేకరులకు పంపించేది ఉండే.
గుడి కాడ వచ్చాను.
ఎక్కడికి పోయినా చిన్నాడు?
గుడికి పోయొచ్చినావా?
ఆగాగు, వీడియో ఆన్లైన్ ఉంది జరుగు.
ఈ హడావిడి మామూలుగా లేదురా నాయన. ఇప్పుడు షాప్ ఎందుకే నాయన?
ఆడ కూడా తీసింది మొత్తం.
ఊళ్ళే ఊళ్ళో కూడా తీసుకున్నాం.
అగో తాత.
ఇంకా పెద్ద సీతాలు కట్టున్నా
Hi friends, how are you? Happy Dasara,
ఎత్తుకున్నా photo తీరమని మమ్మల్ని మా తాతను మా ఇద్దరిది.
ఇల్లు ఉండిపోతారులే మీరు.
లైఫ్ లాంగ్ ఈటి ఉన్నంత సేపు.
యూట్యూబ్లో పెడుతుంది మొత్తం యూట్యూబ్.
ఫస్ట్ మనం పెట్టాలి సాయి దానికి.
happy Dasara.
హ్యాపీ Dussehra, అందరు చల్లగా బతకాలి, నిండు నూరేళ్ళు పట్టు.
ఆ, ఆ, జరు జరు.
Happy Dussehra.
Thank you, same to you.
Happy Dussehra.
Happy Dussehra.
దీవించే.
చల్ల ఉండాలి.
చల్లగా ఉండాలి.
హ్యాపీ Dussehra పెద్దమ్మ.
హ్యాపీ Dussehra.
ఇగో నేను పెట్టాలి.
ఏంది ఇది? ఏంది? ఆగో నీ కొడుకు పిస పిస నీ కొడుకు పెట్టాలా?
అంటే నీకు పెట్టాలి.
ఆగో ఫస్ట్ నీ కొడుకు నీ కొడుకు
నువ్వు ఎత్తుకో, నువ్వు ఎత్తుకో ఆయన.
నువ్వు తీసుకోను.
పెట్టాలి. పట్నాని పట్టు, చేతులు పట్టు, ఆ చేయి పెట్టు, ఆ చేయి పెట్టు.
వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం అయితే పడతాడు ఇక. ఎత్తుకొని ఎత్తుకోండి సిటీ.
ఏందో ఇది అంత పిస పిస అనుకుంటాడు కావచ్చు. ఇది ఏందో పిస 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 పిస.
అగ్గో హ్యాపీ
హ్యాపీ Dussehra.
ఫోటో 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 ఇక.
Dussehra అమ్మమ్మ, హ్యాపీ Dussehra.
ఆ, ఆ.
ఎయిట్ బ్యాగ్, ఎయిట్ బ్యాగ్.
కింద పడేస్తాడు.
పట్టు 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 పట్టు, ఇటు పట్టు, ఇటు పట్టు, ఇటు పట్టు.
ఈ తాతనా?
నాడి అబ్బో.
హ్యాపీ Dussehra.
ఆ.
చేయి పట్టు.
ఏదో ఒక
ఏ కోపానికి వస్తాను.
ఆగురా.
ఇదిగో ఆఫీస్
చో చో చో,
Thank you.
నేను పెట్టలే. Happy Dussehra.
Happy Dussehra.
ఇవన్నీ అంతా కింద పడేస్తాడు, ఇసిరేస్తాడు, అది ఇస్తాడు.
విసిరేస్తాడు.
పెద్దమ్మకు పెద్దమ్మకు పెట్టు నెక్స్ట్.
హ్యాపీ Dussehra పెద్దనాన్న.
Thank you Ram.
అయ్యి ఒక్కరు అయితే ఒక్కరు తీయత్తది.
ఏమండి హ్యాపీ Dussehra.
జరిగింది వైషు జరిగింది.
కింద పడ్డది తీసింది.
పెట్టయ్యా, ఇప్పుడు నువ్వు పెట్టు మీ వదినకి.
హ్యాపీ Dussehra.
కాలు మొక్కు.
ఆ, ఏ ఒకరు
కాల్మాక్ కాల్, అరే ఏ కాల్మాక్, అరే
మొక్కు, ఏం కాదు, పెద్దదే మొక్కు.
అద్దు అద్దు.
ఒక పెద్ద లేడా?
దీర్ఘాయుష్మాన్ భవ.
అది.
దీర్ఘ సుమంగళి భవ.
నాకు ఇగో చిట్టి, నాకు దీవించేది అట్లా.
మమ్మీ డాడీ ఫోన్ మాట్లాడు, ఫోన్ మాట్లాడు, ఫోన్ మాట్లాడు. ఫోటో తీయదా మమ్మీ డాడీ కూడా.
దీర్ఘ సుమంగళి భవాను.
దీర్ఘ సుమంగళి భవ.
సాయి
ఆ, దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ.
మాట్లాడు మాట్లాడు, ఫోన్ మాట్లాడు,
అంతే.
ఫోన్ మాట్లాడారు.
ఇగో.
ఆగు, నేను ఇంటికి వచ్చి పెడతాను.
తినేది ఇక్కడ పెడతాను నీకు.
ఆ, మళ్ళీ పోయే పోత పోదాం కానీ.
అక్కడ
పట్టు, ఎవరో ఒకరు పెట్టు.
ఆఫీస్
హ్యాపీ Dussehra.
అక్కడ ఫోటో దిగిపోండి.
రారా అరిగా, మళ్ళీ పెట్టుదాందా. హ్యాపీ Dussehra.
నువ్వు నిలబోండి, మమ్మీ డాడీకి వెళ్ళి ఒక ఫోటో తీస్తారు.
సరే సార్.
చింటూ నువ్వు తీయది పెద్దాపును పెద్దమ్మను సాయనను తాతను పెట్టారు.
అద్దాట అద్దాట కొట్టేసి నూరేళ్ళు
కొటేష్ రిలైజ్.
నువ్వు సరే
ఫోటోల పిచ్చి లేదు ఆయన కూడా. ఆ.
వస్తాను వస్తాను వస్తాను.
రాలే, మీరు కూడా ఫోటోలు పడతారు. మంచిగా చదువుకొని మంచిగా జాబ్ తెచ్చుకోవాలి.
అవన్నీ ఇప్పుడు వస్తుంది.
జాబ్ వచ్చినాక మాకు అందరికి చీరలు కొనాలి దసరాకు,
Thank you Ram.
మంచి కొడుకు, మంచి కొడుకు, మంచి కొడుకు.
అత్తలకి ఏడుగురికి. హ్యాపీ Dussehra.
నీకద్దా?
అగ్గో నీకు పెట్టలేదట్నే.
నీకద్దా?
Thank you Ram.
అగో మనం పడదాం పట్టు.
ఇది చూడు.
మళ్ళీ మేము
హ్యాపీ
హ్యాపీ
పెడతాం పట్టు, ఇక మేము
Dussehra.
Dussehra రా.
వచ్చేటట్టు లేదమ్ము.
ఇంకా నేను పెట్టుకో.
రాకుంది, అందుకే నేనే ఇటు వచ్చిన.
హ్యాపీ Dussehra.
ఆ, అదే మరి, ఎందుకంటే చూసినావానే పెట్టిందా?
Thank you. ఆడ పెట్టే ఇటు వచ్చిన.
పెట్టాలి ఇక, తప్పదు కదా.
నీకు కూడా హ్యాపీ Dussehra.
మళ్ళీ పెట్టుకుంటారు. ఆ, ఇగోరా సుత్తే. అవును, ఇక వాళ్ళు వాళ్ళు ఇచ్చే వాళ్ళు పిలిచిర్రు కాబట్టి ఏం.
పెట్టేస్తే వేరు, పెట్టకుంటే ఎంత వేరు.
హ్యాపీ Dussehra.
ఏయ్ బుజ్జిబాబు.
ఇవాళ చూసినావు బుజ్జిబాబుని?
లేదు, చూసిన ఇంతకు ముందు.
చూసినావు? ఆయన ఆయన కాకు పెడితే పడేస్తాడు.
ఏయ్. తాత.
అయ్యో, చెవులు పెడుతుంది.
ఇక వాడేది.
హ్యాపీ Dussehra.
హ్యాపీ Dussehra చెప్పు.
వచ్చే సంవత్సరం అయితే ఉరుకుతావు.
ఆ, ఉరుకుతాడు, చెట్టు కాడికి గుంజుకుంటాడు.
సరే, హ్యాపీ Dussehra.
Happy Dussehra. Happy Dussehra, happy Dussehra.
smile స్మైల్.
అబ్బా, ఇప్పుడు నువ్వు వచ్చిందానే ముదా విసిరి కొట్టిండు.
అంతేనా?
కూర్చోండి అందరు, ఇక అందరు కూర్చోర్రి.
చిన్న తాత దగ్గరికి వచ్చిన వాళ్ళకి అయ్యో.
చిన్నదా చిన్నదా వస్తాను ఇప్పటిదాకా చేసాను.
అమ్మమ్మ స్పెషల్ చేస్తుంది రా.
రిటర్న్ ఇటు ఇటు రిటర్న్ రిటర్న్.
Happy Dussehra, happy Dussehra.
Thank you.
తాత మేము ఇంటికి వెళ్దాం అనుకున్నాం. అదే శోభ మోహన్
అయినా నేనే పెట్టాలనే.
కొద్ది ఏడవలే ఇయ్యాల బాగా ఏడిచిండు పోయినాక,
అటు.
తీయడుతుంది.
మస్తు ఏడిచిండు.
ఇదిగో హ్యాపీ Dussehra.
హ్యాపీ Dussehra బాబాయ్.
అయినా ఏమంత మంచిగా అడిగిండు.
కానీ ఇప్పటిదాకా ఏడిపోయింది మగ్గలేని. ఇప్పుడు బయటికి గుడికి వచ్చినాక మగ్గిండు.
పిల్లల్ని గుడికి తీసుకుపోతారు.
మొక్కాలే మొక్కాలే, బిడ్డను మంచిగా మొక్కాలే, బిడ్డ మంచిగా దీవించాలే బిడ్డ.
హ్యాపీ Dussehra, హ్యాపీ Dussehra.
దీవించిన కానీ
ఒక పది నిమిషాలు, పది పదిహేను నిమిషాలు,
ఇక స్పెషల్స్ మా పెద్దమ్మ చేసింది.
నువ్వు ముట్టుకోకురా.
ఒక్క పది పదిహేను నిమిషాలు అంతే.
ఏం గ్యారెలు ఇవి?
పప్పు గారెలు,
పప్పు గారెలు.
జమ్మి పెట్టేస్తా, జమ్మి పెట్టేస్తాను మళ్ళీ.
Dussehra స్పెషల్.
Dussehra స్పెషల్.
మా వాడు
దగ్గర ఉన్నా, ఇంటి దగ్గర ఉన్నా అంత ఒక్క పది పదిహేను నిమిషాలు.
ఇది ఆయ్ అవుతుంది, ఆయ్ అవుతుంది. ఇది ఆయ్ ఆయ్.
శోభన్కి, శోభన్కి.
ఉప్పు లేదు కదా అసలు.